ఒక చిన్న గ్రామం ఆకుపచ్చ పొలాలతో, పక్షుల కిలకిలా రావాలతో సాయంత్రం వేళ మబ్బుల కమ్ముకొచ్చే అందమైన ప్రదేశం. ఆ గ్రామంలో నివసించేవాడు తిరుపతి తాతయ్య. మనసు బంగారంలా ఉన్న పెద్దమనిషి, అందరికీ ఆదర్శం.
ప్రతి ఉదయం తాతయ్య వృక్షం కింద కూర్చుని గ్రామ పిల్లలకు కథలు చెప్పేవాడు. ఆ కథలలో జీవితం యొక్క సత్యాలు దాగి ఉండేవి.
ఒకరోజు రవి అడిగాడు, తాతయ్యా, మనం ఎంత మంచి పనులు చేసినా ఎందుకు కొందరు గుర్తుపెట్టుకోరు? తాతయ్య చిరునవ్వు చిందించి నెమ్మదిగా చెప్పాడు.
తాతయ్య తన పంటపొలంలో కూలీలకు పంచే రోజున పేదమనిషి ఒక్క ముద్ద అన్నం కోసం అడిగాడు. అందరూ తిరస్కరించినా తాతయ్య తన భాగం పంచుకున్నాడు.
ఆ రాత్రి గాలి గుసగుసలాడింది, వర్షం కురిసింది. పేదమనిషి తాతయ్య ఇంటిముందు తలదాచుకున్నాడు. తాతయ్య బయటకు వచ్చి తన మేడలో ఆశ్రయమిచ్చాడు.
2 రోజులకు గ్రామం మొత్తం తాతయ్య గురించి మాట్లాడింది. తాతయ్యలాంటివారు మనందరికీ ఆదర్శం అని అందరూ చెప్పుకున్నారు.
మనసు బంగారమై ఉంటే పేరు లేకపోయినా కీర్తి మన వెనుక నడుస్తుంది. తిరుపతి తాతయ్య చూపించిన మార్గం గ్రామమంతా వెలిగించింది.